Good evening my dear family members అందరికీ, కాబోయే కోటీశ్వరులందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఈ క్షణం నుంచి అంటే ఈరోజు నైట్ కానీ లేదా రేపు ఉదయం కానీ రేపు నైట్ కానీ కానీ మనకి న్యూ పాపప్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి మీ ఓఎస్ పైన అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని మనవి చేస్తున్నాను. ఏ క్షణంలో అయినా మనకు న్యూ పాపప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని చూస్తూ ఉండండి. అదేవిధంగా న్యూ పాపప్ వచ్చిన తర్వాత మనకు కొత్త ఓఎస్ రావడం జరుగుతుంది. అలాగే two point O version three D వర్షన్లో రావడం జరుగుతుంది. మనకు ఓ వెరిఫై ఉండే ఛాన్స్ కూడా ఉంది. మరి ఓ వెరిఫై చేసుకోవడానికి మెయిన్ మన Aadhaar card, PAN card, bank account ఖచ్చితంగా మనం సబ్మిట్ చేయాలి. కాబట్టి ఒకసారి దాంట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోవడానికి ఒక చిన్న అవకాశం ఉంది కాబట్టి అందరూ సరి చేసుకోవాలని మనవి చేస్తున్నాను. మనం కేవైసీ చేసుకునేటప్పుడు ఇవన్నీ ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే అన్ని క్లియరెన్స్ ఉన్నాయంటే వితిన్ థర్టీ సెకండ్స్ లేదా ఫిఫ్టీ సెకండ్స్లో మన ఓ వెరిఫై కావడం జరుగుతుంది. కాబట్టి అలాంటప్పుడు చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి అందుకోసమని ఇప్పుడు ఏమన్నా మీరు అడ్జస్ట్ చేసుకోవడానికి అంటే పేర్స్ కానీ ఏమన్నా మిస్టేక్ ఉంటే అడ్జస్ట్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ టూ డేస్లో అవి కంప్లీట్ చేసుకోవాలని మనవి చేస్తున్నాం. ఓ వెరిఫై వన్స్ ఒకసారి అయిపోయిందంటే ఆటో మిషన్లోకి మనం వెళ్ళిపోతాం. ఈ ఆటో మిషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎలాంటి సైబర్ గారు కానీ ఇంకొకరు కానీ మనం హ్యాక్ చేసే అవకాశాలు ఉండవు. ఈ హ్యాక్ చేసే అవకాశాలు ఉండవు కాబట్టి అది వచ్చేంత వరకు మీ ఐడీస్ మీరు భద్రంగా కాపాడుకొని ఎలాంటి ప్లేస్లో ఉండాలో చూసుకొని మీరు ఐడీస్ ఓపెన్ చేసుకోండి. ముఖ్యంగా సీసీ కెమెరాలు ఉండే ప్లేస్లో అయితే అస్సలు ఓపెన్ చేయొద్దండి. లేదా పబ్లిక్ ఉన్న చోట అసలుకి ఓపెన్ చేయకూడదు. ఎందుకంటే మన యొక్క ఆస్తి పత్రాలు ఏ విధంగా అయితే భద్రంగా పెట్టుకొని దాచిపెట్టుకుంటామో అంతకంటే గొప్ప వాల్యూ మన onpassive ఫౌండర్షిప్ అనేది. కాబట్టి అందరూ భద్రంగా మీ ఐడీస్ మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. అదేవిధంగా మనకు మెయిల్స్ అనేది ఇంపార్టెంట్. జీమెయిల్ అనేది, ఈ జీమెయిల్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అది ఎలా చూసుకోవాలంటే మనం ఎప్పుడు లాగింగ్ అవుతుంటాం, ఓమెయిల్ పాస్వర్డ్ ద్వారా లాగింగ్ లాగింగ్ కావడం జరుగుతుంది. అలా కాకుండా దానిపైన ఓటీపీ అన్న ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఓటీపీ ద్వారా మనం ఎంటర్ అయితే అక్కడ మన జీమెయిల్ అడుగుతుంది. ఆ జీమెయిల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా లాగింగ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలా చేసుకోవడం వల్ల మన జీమెయిల్ యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్గా ఉందా అనేది పూర్తి సమాచారం మనకు తెలుస్తుంది. ఆ విధంగా మనం ఇంతకుముందు కూడా ఆడియోలో చెప్పినాం, వారానికి ఒకసారి ఓటీపీ ద్వారా ఓపెన్ చేసుకోండి, మీ జీమెయిల్ యాక్టివ్లో ఉందా లేదా అనేది పూర్తి సమాచారం తెలుస్తుందని ఇంతకుముందు మనం ఒక ఆడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. మరి అది ఎంతమంది ఫాలో అవుతున్నారో నాకైతే తెలియదు. అలా ఏమైనా ప్రాబ్లమ్స్ జీమెయిల్ ప్రాబ్లమ్స్ ఉంటే మనకు కొత్త ఓఎస్ వచ్చిన తర్వాత కొంతవరకు చేంజ్ చేసుకునే అవకాశం ఇస్తున్నారని కొంతమంది సీనియర్లు చెప్తున్నారు. కాబట్టి ఆ క్షణంలో ఏదైనా చేంజ్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. యాక్టివ్గా ఉన్నటువంటి మెయిల్స్ అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇవన్నీ సవ్యంగా ఉన్నాయంటే మనం ఓ వెరిఫై కంప్లీట్ అయిపోతుంది. ఓ వెరిఫై కంప్లీట్ అయిపోయి ఆటోమేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి మన థియేటర్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇంకా అక్కడ నుంచి ఎవరు వాళ్ళ వ్యాలెట్ వాళ్ళ బద్దలైపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ మేల్కోవాలని తెలియజేస్తున్నాం. ఏ క్షణమైనా మనకు న్యూ పాపప్ రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడీస్ను ఓపెన్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రొఫైల్ కానీ మన కొత్త న్యూ పాపప్ను చెక్ చేసుకుంటూ my wallet my wallet my users check చేసుకుంటూ టైం అనేది గడుపుతూ ఉండండి. ఏ క్షణంలో మన జీవితాలు మారడానికి సిగ్నల్ వస్తుంది. కాబట్టి ఈ ఆడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం అది. కాబట్టి ఇక్కడ ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మీ యొక్క అప్లైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులో ఖచ్చితంగా ఉండండి. ఎందుకంటే ఓ వెరిఫై చేసుకోవాలనే టైంలో మీ అప్లైనర్స్ మీ దగ్గర ఉన్నారంటే వాళ్ళు ఎలా చేసుకోవాలి, దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గరుండి మీకు నేర్పించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఓ వెరిఫై చేసుకునేటప్పుడు మాత్రం ప్రతి ఒక్క ఫౌండర్ వాళ్ళ అప్లైనర్స్ని సలహా తీసుకుంటూ ముందుకెళ్ళాలని భావిస్తున్నాను. ఒకవేళ మీ అప్లైనర్స్ ఎవరైనా అందుబాటులో లేకపోతే గ్రూప్లో ఉన్నటువంటి అడ్మిన్లకు ఫోన్ చేసి వాళ్ళతో కూడా సమాచారం తీసుకొని ముందుకు వెళ్ళాలని మా యొక్క మనవిగా చెప్తున్నామండి. ఎందుకంటే చాలామందికి చేసుకునేకి వస్తుంది, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి గ్రూప్ అడ్మిన్లు కానీ లేదా మీ అప్లైనర్స్ అందుబాటులో ఉండాలని మేము మనవి చేస్తున్నాం. ఏ క్షణమైనా మన జీవితాలు మారే గ్రీన్ సిగ్నల్ దగ్గర ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ అప్లైనర్ని అందుబాటులో ఉండాలని మనవి చేస్తూ ఇంతటితో ఈ ఆడియో అయితే ముగిస్తున్నాను సార్. జై onpassive, జై భారత్, జై ashmufare.